హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక పావు గంటలో సేమియా పాయసం రెడీ చేస్తున్నానండి. అది ఎలా ఉందో ఒక పావు గంటకి తెలిసిద్దండి. ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి. అది నెయ్యి కరిగేదాకా ఒక ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఆ తర్వాత ముందుగా వేగించిన సేమియా వేసుకోవాలి. నెయ్యిలో వేసుకొని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. కాస్త వేగేదాకా, మనం గోల్డ్ కలర్ వచ్చేదాకా చూసుకుంటూ తిప్పుకోవాలండి. మంట సిమ్లో పెట్టాలండి. తగినంత వాటర్ పోసుకోవాలండి. పోసుకొని కలుపుతూ ఉండాలండి. లేకపోతే అవి మనం పోసేసి అలాగే ఉంచితే గట్టి పడిపోయిద్దండి. అందుకని తిప్పుతూ ఉండాలి ఒక ఐదు నిమిషాలు. మూత పెట్టేసుకొని బెల్లం రెడీ చేసుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత చూసుకొని ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఉడికిపోయిందండి, అంత చక్కగా బాగానే ఉంది. ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసేసానండి. ఇప్పుడు మళ్ళీ పూర్తిగా కలుపుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాలండి. ఊరికే అట్లా జస్ట్ అట్లా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు ఇవి ముందుగా రెడీ చేసి ఉంచానండి. బెల్లం కూడా కరిగిపోయిందండి, అంతా బాగానే ఉంది. వాటర్ కూడా ఏమి లేవండి, పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చిందండి. వేసేస్తున్నానండి. యాలక్కాయలు కూడా వేసేసాను. వేసేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలండి. ఒక్క నిమిషమేనండి, ఎక్కువ కలపకూడదు మళ్ళీ. ఎందుకంటే ఉడికింది కదా, ఉడికిందని మళ్ళీ గబగబా తిప్పుతూ ఉంటే మళ్ళీ ముద్దలాగా అవుతుందండి. అందుకని ఎక్కువ తిప్పకూడదు. జస్ట్ ఊరికే అట్లా తిప్పామా లేదా అనుకోవాలంతే. నెయ్యి చివరిగా మళ్ళీ నెయ్యి కొంచెం వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. మేమేంటంటే నెయ్యి వాడతామండి, అందుకని మళ్ళీ నెయ్యి వేసాను. నెయ్యి అంతా బాగా సేమియాకు పట్టాలి కాబట్టి మళ్ళీ ఇంకోసారి కలుపుతున్నానండి. కలిసిపోయింది అండి, అంతా బాగానే ఉంది.
నెయ్యి సేమియాకు బాగా పట్టిందండి, చాలా చక్కగా వచ్చిందండి. కాచి చల్లార్చిన పాలు పోస్తున్నానండి. ఫస్ట్ కాసిన పోసుకోవాలండి. కాసిన పోసి అట్లా చిన్నగా తిప్పుతూ ఉండాలి. ఆ పాలన్నీ వాటిలో కలిసిపోవాలండి. మళ్ళీ ఇంకాసిన పోయాలండి. సేమియాకి తగినన్ని వేసుకుంటే బాగుండిద్దండి. అందుకే మళ్ళీ మూడోసారి కూడా వేస్తున్నాను. మొత్తం కలిపేశానండి. చాలా బాగుందండి చూసేదానికి. అసలు పావు గంట పట్టిందండి నాకు మొత్తం. పావు గంట కల్లా సేమియా రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి ఎలా ఉందో. చాలా బాగుందండి సేమియా, చూస్తుంటేనే అసలు తినేయాలన్నట్టు అనిపిస్తుంది. రెడీ అయిపోయిందండి సేమియా పాయసం.